ఇక బాగా యోగ సాధన చేస్తూ ఉండేటువంటి ఆ యోగి మృత్యు అంటే భయం లేదు, మృత్యువుని గెలిచేశాడు, మృత్యు భయం పోయింది. మృత్యు భయం పోవటమే మృత్యుంజయుడు, అంతే కదా. ఇప్పుడు మార్కండేయుడు ఆ స్వామిని పట్టుకున్నాడు, మార్కండేయేశ్వరుణ్ణి. ఆయన ఏం చేశారు? వచ్చి యముణ్ణే సంహారం చేసేసారు. మళ్ళీ యముడికి ప్రాణభిక్ష పెట్టారు, అది వేరే విషయం. అప్పుడు మార్కండేయుడు మృత్యువుని గెలిచాడు. ఎప్పుడైతే మృత్యు భయం పోయిందో మృత్యుంజయుడు అయిపోయాడు, అంతే కదా. ఎట్లా పోయింది అది ఆ మృత్యు భయం అనేది? దాని గురించి చింత చేయకపోవటం వల్ల పోయింది. ఇప్పుడు భయాలు కానీ యాంగ్జైటీ, యాంగర్ ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా. ఇవన్నీ feelings, expressions of your life. వీటిని నువ్వు గెలవలేవు. భయాన్ని, యాంగ్జైటీని లేదా కోపాన్ని వీటిని గెలవలేవు నువ్వు. మరి దేన్ని గెలవాలి? ఇవి నీకు బై బర్త్ వచ్చి ఉంటాయి, సంస్కారం వల్ల, వాసన వల్ల. మరి దేన్ని గెలవాలి? అహంకార మమకారాల్ని, రాగాన్ని, ద్వేషాన్ని గెలవాలి నువ్వు. రాగద్వేషాలు అనేది నువ్వు చేసుకునేది కదా, అవి బై బర్త్ వచ్చినవి కావు, నువ్వు చేసుకునేవి, నువ్వు కల్పించుకునేవి. కాబట్టి రాగద్వేషాల మీద దృష్టి పెట్టుకోవాలి నువ్వు. అహంకార మమకారాల మీద దృష్టి పెట్టుకోవాలి. దాన్ని గెలిచే ప్రయత్నం చేస్తే అప్పుడు భయము, శోకము, యాంగ్జైటీ ఇవన్నీ నిన్ను వదిలేసి పారిపోతాయి. నువ్వు వాటిని గెలవక్కర్లా. ఆ స్థితి వచ్చినప్పుడు భయము, శోకము ఇత్యాదులు వెళ్ళిపోతాయి. నా శోచతి, నా బిభేతి ఇవన్నీ చెప్తారుగా ఆ స్థితిలో. అందువల్ల నువ్వు ఇవన్నీ వచ్చాయనుకో, దాని గురించి పెద్దగా ఆలోచన చేయొద్దు. ఎప్పుడో పొరపాటున కోపం వచ్చిందనుకో, మళ్ళీ ఎక్కువ కోపడద్దు. చేచి నాకు మాట మాటికి కోపం వస్తుంది, అది ఇంకా కోపం. కోపం వచ్చింది, వస్తుంది, సహజం అది. నువ్వేం చేయాలి? ఎందుకు కోపం వచ్చింది అని ఆలోచన చేసుకోవాలి. దేనికోసం నాకు కోపం వచ్చింది అని. ప్రతి కోపంలో కూడా రాగము ఉంటుంది, ద్వేషము ఉంటుంది, గమనించుకోండి. ప్రతి కోపంలో రెండు ఉంటాయి. కొన్ని కొన్ని ఎక్కువగా ఉంటాయి. ఒక 10% రాగం అయితే 90% ద్వేషం. కొన్ని సందర్భాల్లో ఒక 50% రాగం, 50% ద్వేషం, అలా కూడా ఉంటాయి. గమనించుకోవాలి. అంటే ఎదుటి వ్యక్తి విషయంలో ద్వేషం, నీ విషయంలో నీకు రాగం, నీ వాళ్ళ విషయంలో నీకు రాగం, ఎదుటి వాళ్ళ విషయంలో ద్వేషం. నీ వాళ్ళకి ఏమీ కాకూడదు అనే ఒక తాపత్రయం, ఎదుటివాడికి ఏదో నష్టమైపోవాలి అనేటువంటి ఒక తాపత్రయం. ఇదే రాగద్వేషాలు, అంతే కదా. ఈ రాగద్వేషాల వల్ల నీలో కోపం వస్తుంది, అంతే కదా. కాబట్టి నువ్వు గెలవాల్సింది దేన్ని? కోపాన్ని కాదు, రాగద్వేషాలని.
ఈ రాగద్వేషాలు దేనివల్ల వస్తాయి? అహంకార మమకారాల వల్ల వస్తాయి, అంతే కదా. కాబట్టి నువ్వు ఎక్కడ కాన్సన్ట్రేట్ చేయాలి? అహంకార మమకారాల మీద కాన్సన్ట్రేట్ చేయాలి, అది మూలం. అందుకనే ఎప్పుడు కూడా మనకి శాస్త్రాల్లో గురువులు, పెద్దలు, వేదాలు, ఉపనిషత్తులు అన్నీ కూడా ఏం చెప్తాయి? అహంకార మమకారాలు. వీటి వల్లే మనం ప్రమాదంలో పడుతున్నాం, అహంకరిస్తున్నాము, మమకారాన్ని పెంచుకుంటున్నాం. దీనివల్లే రాగద్వేషాలు పుడుతున్నాయి. రాగద్వేషాల వల్ల కోపతాపాలు మనస్సులో కలుగుతున్నాయి. కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు దానివల్లే వస్తున్నాయి, రాగద్వేషాల వల్లే వస్తున్నాయి కదా. వీటిని విడిగా చూసి నువ్వు కామం అనగానే కామాన్ని గెలవాలి అని కళ్ళు మూసుకుని కూర్చుంటాను, no, that is not the way. అది పద్ధతి కాదు. You are just suppressing, ఒత్తి పెడుతున్నావు అంతే. ఎప్పుడో అది ఒక్కసారికి వస్తుంది, భూతాకారంలో వస్తుంది, కష్టం అప్పుడు. అది కాదు నువ్వు చేయాల్సింది. దీన్ని గెలవాలి అంటే టెక్నిక్ మార్చుకోవాలి, నువ్వు నీ దృష్టి విధానం మార్చుకోవాలి. అందుకనే చక్కగా జాగ్రత్తగా మార్గంలో చేయాలి. ఎప్పుడు కోపపడకూడదు, కోపపడకూడదు వద్దు, అసలు దాని గురించి ఆలోచించద్దు. ఇప్పుడు సుబాహువు అంత తెలిసినవాడు, ఎవరు? మదాలస పుత్రుడు సుబాహు. ఆయనేగా వచ్చి కాశీరాజుకి చెప్పింది, నా రాజ్యం నాకు ఇప్పించవయ్యా అని. అంత ఆత్మదర్శనం చేసిన మహానుభావుడు వచ్చి కాశీరాజుని ఎందుకు ఇట్లా అడిగాడు? మా తమ్ముడు కూర్చున్నాడు రాజ్యంలో, నా రాజ్యం నాకు ఇప్పించు అని. ఎందుకు, ఆయనకేం పట్టింది? తర్వాత చివరిలో వస్తుంది కథ, అప్పుడు మీకు అర్థం అవుతుంది, ఏమిటిది కోపతాపాల్ని గెలవటం ఎట్లా, అక్కడ మీకు అర్థమవుతుంది. అందువల్ల ఏదో బలవంతంగా ఉదాసీనంగా ఉన్నాను అనేది కాదు. వస్తూ ఉంటాయి ఈ ఫీలింగ్స్, ఈ ఎక్స్ప్రెషన్స్, రాని విట్నెస్ దెమ్, చూస్తూ ఉండు, గమనించు, ఎందుకు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి. ప్రతిసారి ఒక్కొక్క లెసన్, ప్రతిసారి ఒక్కొక్క పాఠం, ఆ పాఠాన్ని నేర్చుకో. ఓ దీనివల్ల, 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 ప్రతి దాన్ని కూలంకషంగా దాన్ని పరిశీలించు. కోపం వచ్చింది, ఏదో నువ్వు అయిపోయింది, కోపాన్ని ఎక్స్ప్రెస్ చేసేసావు, తర్వాత దాని గురించి ఆలోచన చేయి. రాత్రి పడుకుంటావు కదా, పడుకోబోయే ముందు ఆలోచించు, ఎందుకు వచ్చింది నాకు కోపం, ఏ కారణంతో వచ్చింది, ఇది న్యాయమైన కోపమేనా అన్యాయమైన కోపమా, ఇది ఆలోచన చేసుకో. న్యాయమైన కోపం అయితే పక్కన పెట్టుకో. ఈ న్యాయమైన కోపాన్ని కూడా ఇట్లా చూపించకుండా ఉండాల్సింది అని అనుకో. న్యాయమైన కోపాన్ని కూడా ఇంకో రకంగా కూడా చూపించి ఉండొచ్చు. నేను ఇంత బీపీ పడిపోయి ఇంత తాపత్రయ పడిపోవాల్సిన అవసరం లేదేమో అని కూడా అనుకో. అప్పుడు అది కూడా నిదానంగా తగ్గుతుంది.
అలా అలా నిదానంగా నిదానంగా నువ్వు నీలో వచ్చే భయాన్ని, యాంగ్జైటీని, అత్యంత విపరీతంగా ఆలోచన చేసేటువంటి ఒక ధోరణిని, దీనన్ని కూడా నువ్వు గెలవవచ్చు. దాని మీద ఎక్సర్సైజ్ చేయాలి నువ్వు. ఇది నువ్వు నా కోపాన్ని పోగొట్టండి, నా కోపాన్ని పోగొట్టండి, కోపం పోగొట్టకపోతే మిమ్మల్ని కొట్టేస్తాను అనకూడదు. ఇదేమిటిది, ఇదేం ప్రార్థన, ఇది కొత్త రకమైన ప్రార్థన. నాకు గనక మీరు కోపం పోగొట్టకపోతే మిమ్మల్ని విడిచిపెట్టను, ఇలా కూడా ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు. అలా చేస్తే పోతుందా? భగవంతుడు బుద్ధి ఇచ్చాడు, దాన్ని వాడాలి. విశ్లేషణ చేసుకోవాలి, ఎందుకు వస్తోంది గమనించుకోవాలి. ఊరికే పోదది, గమనించుకోవాలి. ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎలా నాలో ప్రవేశించింది, ఎలా పెరిగింది, ఎలా పోయింది చూసుకోవాలి. దీనికి అంతటికీ కారణం ఏమిటి చూసుకోవాలి. అంత మళ్ళీ అక్కడ అహంకార మమకారాల మీద దృష్టి ఉండాలి, దాన్ని ఎప్పుడు విడిచిపెట్టకూడదు. ఆ ప్రకారంగా చేసినప్పుడు దాన్ని నువ్వు గెలగలుగుతావు. అలా యోగి దీన్ని గనక తెలుసుకుంటే ఈ అరిష్టాల్ని, అప్పుడు తన నిజమైన మృత్యువుని తానప్పుడు తెలుసుకుంటాడు. వీటిని తెలుసుకోవడం వల్ల తన మృత్యువు తనకి తెలుస్తుంది.